Hi friends, welcome back to our channel. ఈరోజు ఎంతో టేస్టీ అండ్ హెల్తీ పిల్లల లంచ్ బాక్స్లోకి కరివేపాకు రైస్ ఎలా చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా కరివేపాకుని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలానే నాలుగైదు పచ్చిమిర్చి కడిగి పక్కన పెట్టుకొని మిక్సీ జార్లో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చాలా హెల్తీ అండ్ హెయిర్కి కానీ కళ్ళకి కానీ చాలా మంచిదండి. ఇలా పేస్ట్ చేయడం వల్ల వాళ్ళకి కరివేపాకు అనేది కనిపించకుండా తినేస్తారండి, ఏరకుండా. అలానే దాంట్లో అయినా నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవాలి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని సాల్ట్ వేసుకొని మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి పేస్ట్ని. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్, కొన్ని పల్లీలు అయితే దూరగా వేయించుకొని అవి వేగిన వేగినాక కొన్ని పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మనం పోపుకి పోపు దినుసులు అయితే వేసుకొని బాగా గోలాక జీడిపప్పు కూడా వేసుకోవాలండి. అవి మంచి వేగాక కొన్ని నాలుగైదు పచ్చిమిర్చి, అలానే కొన్ని క్యారెట్ ముక్కలు మంచి వేగ వేగాక మంచి సిమ్లో పెట్టి మంచి గోలనివ్వాలండి. ఇలా గోలిన తర్వాత మనం మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న కరివేపాకు పేస్ట్ అయితే దీంట్లో వేసుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు దూరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి మంచిగా నూనె పైకి తేలే వరకు, పచ్చి వాసన పోయే వరకు మంచి వేయించుకొని కొంచెం పసుపు వేసి బాగా కలిపి అది నూనె పైకి తేలే వరకు మంచి గోలనిచ్చాక పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న అన్నం దీంట్లో వేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి అన్నాన్ని. పేస్ట్ అంతా కన్ మంచి కలుపుకొని ఇంతే అండి, ఎంతో టేస్టీ అయిన కరివేపాకు రైస్ రెడీ. పిల్లలు లంచ్లో బాక్స్ పెట్టడం వల్ల ఎంతో ఇష్టంగా తింటారు.